రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ఉదయం సాయంత్రం దేవుడి ముందు దీపాలను వెలిగించి దీపారాధన చేస్తూ ఉంటాము. ఇలా దీపారాధన చేయటం వల్ల ఇంట్లో ఎంతో ప్రశాంతకరమైన వాతావరణం ఉండడమే కాకుండా ఆ భగవంతుడి అనుగ్రహం కూడా మనపై ఉంటుందని భావించి ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ పూజ సమయంలో చాలామంది మట్టి ప్రమిదలు ఉపయోగిస్తారు. కొందరు ఇత్తడి ప్రమిదలు, మరికొందరు స్టీల్ ప్రమిదలు లేదా వెండి ప్రమిదలను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దీపారాధన చేస్తున్నప్పుడు ఆ దీపం యొక్క కాంతుల వెలుగులతో మనకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇంట్లో దేవునికి దీపారాధన చేసినా కొంతమంది విషయం తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. మరికొందరికి నియమాలు తెలియకపోవచ్చు. ఏ ప్రమిదలో దీపం వెలిగించాలి? దీపారాధనకు ఎలాంటి నూనె ఉపయోగించాలి? ఎన్ని వత్తులతో దీపం వెలిగించాలి అనే విషయంపై సరైన అవగాహన ఉండదు. అయితే నిత్య పూజకు ఎలాంటి ప్రమిదలు వాడాలి? ప్రత్యేక పూజల సమయంలో ఎలాంటి దీపాలు వెలిగించాలి వంటి సందేహాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పంచలోహాలు, వెండి, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించడం శ్రేయస్కరం. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడటం మంచిది కాదు. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయి. దీపాన్ని దేవతా స్వరూపంగా చూస్తారు. అడుగు భాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, ప్రమిదలో శివుడు, వెలుగులో సరస్వతి, నిప్పు కణికలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని శాస్త్రం చెబుతుంది. అందుకే ప్రమిదకు గంధం, కుంకుమ బొట్టు, పువ్వులు పెట్టి నమస్కరించి అక్షతలు వేస్తారు కొందరు. అంతేకాదు, దీపానికి నైవేద్యం కూడా సమర్పిస్తారు. లోహపు ప్రమిదల కంటే మట్టి ప్రమిదలు మంచిది. లోహాలు వేడెక్కడం వలన భూమి వేడెక్కుతుంది. అదే మట్టి ప్రమిదలైతే వేడిని గ్రహిస్తాయి. ఇళ్లల్లో పూజకు వాడేప్పుడు వెండి, ఇత్తడి ప్రమిదలు వాడొచ్చు. కాని స్టీలు ప్రమిదలు వాడకూడదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే ఈతి బాధలు, గ్రహ బాధలు, దుఃఖాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య వంటివి సిద్ధిస్తాయి. ఇంకా వివాహానికి ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. దక్షిణ ముఖంగా దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు ఎదురై కష్టాలు, దుఃఖ బాధలు కలుగుతాయి. దీపారాధనకు చేసే వత్తులు. దీపారాధనకు తామరకాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్ల జిల్లేడు చెట్టు కాడతో వత్తులు చేసి దీపారాధన చేస్తే పిశాచాల భయం తొలగుతుంది. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తర్వాత ఆ వస్త్రాన్ని వత్తులుగా చేసి దీపారాధన చేస్తే అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు.
కొత్త పసుపు చీర తునక నుంచి వత్తులు చేసి దీపాలను వెలిగిస్తే వివాహానికి ఆటంకాలు ఏదైనా ఉంటే అవి తొలగిపోతాయి. దీపంలో వత్తులు ఎన్ని పడితే అన్ని, ఎలా పడితే అలా వేసి దీపం వెలిగించకూడదు. దీపంలో 2 వత్తులు వేసి అది కూడా ఆ రెండింటినీ కలిపి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించాక దీపం ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని శాస్త్రోక్తి. పూర్వం సర్వం కోల్పోయిన ఇంద్రుడు దీపారాధన వలననే సిరి సంపదలు తిరిగి పొందాడట. అందుకే దీపాలు పెట్టిన ఇంట సకల ఐశ్వర్యాలు కొలువవుతాయని పురాణాలు చెబుతున్నాయి. దీపమును నేలపై ఏమీ వేయకుండా సరాసరి నేలపై పెట్టి వెలిగించరాదు. అరటి ఆకునుగాని, తమలపాకునుగాని, ఇత్తడిగాని, మట్టి పళ్ళెమునుగాని నీటితో శుభ్రం చేసి ముగ్గు వేసిన నేలపై ఉంచి దీపం కుంది పెట్టాలి. ఇక ఇంటి యందు దేవతారాధనకే మనమొక ప్రత్యేక స్థానమును ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ స్థానం నేలకు కాస్త పై భాగంలో ఉండునట్లు చూసుకొనవలెను. నేలను తాకునట్లు పూజా ద్రవ్యములు మరియు పవిత్ర గ్రంథములు ఉంచరాదు. ఉదయము పూజ చేయునప్పుడు దీపము యొక్క ముఖము తూర్పు దిక్కుగా ఉంచవలెను. సాయంత్రం పూజలో ఒక వత్తి తూర్పు దిక్కుగా మరొకటి పడమర దిక్కుగా ఉంచి దీపము వెలిగించవలెను. 3 వత్తులను వాడినచో తూర్పు, పడమర మరియు ఉత్తరము దిక్కుగా వెలిగించాలి. ఇక 5 వత్తులను వెలిగించవలసి వస్తే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మరియు ఈశాన్య దిక్కుగా వత్తుల నుంచి వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపాన్ని ఆర్పేయాల్సి వస్తే నోటితో ఓదరాదు. వత్తిని చమురులోకి జార్చినచో అది ఆరిపోతుంది. లేదా వెలుగుతున్న వత్తిపై కొద్దిగా నూనె పోస్తే ఆరిపోతుంది. దీపారాధన సమయంలో చదవవలసిన శ్లోకం: దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలి అనే దానిపై చాలామంది అయోమయం చెందుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలో కూడా పల్లి, వేరుశనగ నూనెతో గాని గేదె నెయ్యితో గాని దీపారాధన చేయరాదు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. లేదంటే నువ్వుల నూనె వాడినా శ్రేష్టమే. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖసంతోషాలతో సాగుతుంది. విప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వాడటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నల్ల నువ్వుల నూనెతో శనీశ్వరునికి దీపారాధన శుభము. అదే ఆవు నెయ్యి, విప్ప, వేప, ఆముదం, కొబ్బరి నూనెల మిశ్రమంతో 41 రోజులు దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. 2 పూటల దీపం పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దుష్టశక్తులు పోతాయి. నిత్యం దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోయి ఇంట్లో శాంతి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు తల స్నానం చేసే దీపారాధన చేయాలని నియమం ఏమీ లేదు. మామూలు స్నానం చేస్తే చాలు.
దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. ఉదయం స్నానం చేసిన తరువాత దీపం వెలిగించినట్లే సాయంత్రం కూడా స్నానం చేసి వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కుని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారీ తలంటూ స్నానం చేయననవరం లేదు, మామూలు స్నానం సరిపోతుంది. ఇక దీపం వెలిగించే ప్రమిదలు బంగారు ప్రమిదలు కాని, వెండి ప్రమిదలు కాని, ఇత్తడి ప్రమిదలు కాని, మట్టి ప్రమిదలు కాని ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదలలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపం క్రింద ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లేదా తమలపాకు లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు 2 పూటలా ఇల్లు శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి చిన్న వత్తిని కాని హారతి కర్పూరాన్ని కాని వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. కనీసం 2 వత్తులైనా వేయాలి. అనగా 2 వత్తులని కలిపి వేయాలి. దీపారాధనకు ఆవునెయ్యి ఉత్తమం, తరువాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవతాస్వరూపమైన దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కాని, పటిక బెల్లం పలుకులు కాని, ఏదో ఒక పండుగాని లేక అందుబాటులో ఉన్నది దీపానికి నివేదన చేయాలి. ఏ ఇంట్లో అయితే నిత్యం 2 పూటల దీపాధారణ చేస్తారో ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్ట శక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్చు స్వయంగా మీరే గమనిస్తారు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారమవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఎన్నో ప్రయోజనాలను కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అసౌకర్యంగానో అస్పష్టంగానో అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మీ ఆదరణ, సహనానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.